సర్వాధికారి అయిన మన ప్రభు అయిన యేసయ్య నామములో ప్రభు ప్రజలకందరికీ హృదయపూర్వకమైన వందనములు చెల్లిస్తున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని ప్రభువు సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఈ దినము దైవమర్మములు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 7వ వచనం. కనికరము గలవారు ధన్యులు. నిజమైన విశ్వాసులు మాత్రమే నిజముగా కనికరించి దయచూపు వారైనందున ఈ వాక్యము ముఖ్యముగా విశ్వాసులకే చెప్పబడినని నా నమ్మకము. ఎవరికైనాను ఎచ్చటనైనను ఏ వేళ ఎందైనను ఇట్టివారే కనికరించువారు. ప్రేమకు ఏమాత్రము పాత్రులు కాని వారిని సహితము కనికరించుటకు మనలో దైవ ప్రేమ ఉండిన ఎడలనే సాధ్యపడును. మనలో దైవ ప్రేమ లేనిదే మనమెంత ప్రయత్నించినను ఇది సాధించలేము. అందువలననే పరిశుద్ధాత్మచే దైవ ప్రేమ మన హృదయములందు కుమ్మరించబడుట అవశ్యమాయెను. మానవ ప్రయాసము వలన, మానవ యత్నము వలన ఈ ప్రేమ ఉద్భవించదు. పరిశుద్ధాత్ముడే దానిని మన హృదయములందు పోయవలెను. అట్లయితేనే ఇతరులకు సహాయము చేయు బుద్ధి మనలో సహజముగా పుట్టి అట్లు చేయుట వలన మనకెంతో సంతోషమును కలిగించును. దైవ ప్రేమ ద్వారానే ఇతరులను క్షమించుట మనకు సులభమగును. నరులమైనందున మన హృదయములు తరచుగా కఠినముగా ఉండును. కఠిన హృదయులకు క్రైస్తవులు అనేకులున్నారు. వారు ఏ ప్రేమ కనబర్చినను హృదయం నుండి కాదు, నోటితో మాత్రమే. ఇతరులు మనలను క్షమాపణ కోరగా క్రీస్తు నామమున వారికి కరుణ చూపుటకు మనకు అవకాశము దొరుకుచున్నదని మత్తయి సువార్త 18వ అధ్యాయం 35వ వచనంలో నా స్వంత అనుభవంలో తెలుసుకొని ఉన్నాను. ఏమనగా, దేవుని వాక్యము వారిని తాకినప్పుడు అనేకులు తాము ఎవరిని నొప్పించిరో వారి దగ్గరకు పోయి క్షమాపణ కోరియున్నారు. అయితే అవతలి వారు ఒకప్పుడు ఇట్లు చెప్పుట కద్దు, సరే నిన్ను క్షమింతును, అయితే నీతో నేను మాట్లాడను, నిన్ను క్షమించుదును గాని మా ఇంటిలోనికి తిరిగి దయచేసి అడుగు పెట్టవద్దు. ఇది క్షమాపణేనా? వారు నీకు విరోధముగా అనేక మారులు పాపం చేసి ఉండినను నీవు వారిని మనసారా క్షమించవలెను. మత్తయి సువార్త 18వ అధ్యాయం 21, 22 వచనాలు చూడుము. కఠిన హృదయుడవు కాక క్రైస్తవుడుగా కరుణ చూపుము.
కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 13, 14, 15 వచనాలు కూడా చూడండి. కరుణ చూపగోరిన వాడవైతే నిన్ను క్షమాపణ కోరువారు నీ దగ్గరకు 77 మారులు వచ్చినను సరే వారిని హృదయపూర్వకముగా క్షమించుము. స్వాభావికముగా మనము కఠిన హృదయములమైనందున ఓ ప్రభువా, మా హృదయములు మృదువై దయా కనికరములు గలవై ఉండునట్లు చేయుము అని మరలా ప్రార్థించుతూనే ఉండవలెను. బద్ధశత్రువులను సైతం క్షమించునట్టి ప్రేమ మన హృదయములలో పెట్టు శక్తి గలవాడు ప్రభువైన యేసుక్రీస్తు. ప్రభువుకు స్తోత్రం. ఉప్పు మన బంధుమిత్రాదులకే గాక మన శత్రువులకు కూడా ఒక ఆశీర్వాదముగా ఉన్నది. రోమాపత్రిక 12వ అధ్యాయం 20, 21 వచనాలు కూడా చదువుము. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. మనము ఇవ్వగల ప్రేమ కంటే దేవుని వలన మనము పొందు ప్రేమ విస్తారమైనది. ఇప్పుడు ఎడారిలో సెలయేర్లు. కాలేబు ఆమెను చూచి నీకేమి కావాలనని అడిగాను. అందుకామె, నాకు దీవెన దయచేయము, నీవు నాకు దక్షిణ భూమి ఇచ్చి ఉన్నావు గనుక నీటి మడుగులను నాకు దయచేయమనగా అతడు ఆమెకు మెరక మడుగులను పల్లపు మడుగులను ఇచ్చెను. యెహోషువ గ్రంథం 15వ అధ్యాయం 18, 19 వచనాలు. మెరక మడుగులు పల్లపు మడుగులు కూడా ఉన్నాయి. అవి ఊటలు నీళ్లు నిలిచిన మడుగులు కాదు. ఎండవేడిమిలో శ్రమ బాధలు నిండిన ఎడారి భూముల్లో పైనుండి కురిసే ఆనందాలు, ఆశీర్వాదాలు ఉన్నాయి. అక్సాకి కాలేబు దక్షిణ భూములను ఇచ్చాడు. దానిలో ఎండ ఎప్పుడు మార్చేస్తూ ఉంటుంది. కానీ కొండల్లో నుంచి ఎండిపోని సెలయేళ్ళు వస్తున్నాయి. అవి దేశమంతటిని చల్లార్చి సారవంతంగా చేస్తున్నాయి. జీవితపు పల్లపు భూముల్లో ప్రవాహాలు ఉంటాయి. కఠినమైన ప్రదేశాల్లో, ఎడారుల్లో, ఒంటరి ప్రాంతాల్లో ఇవి ఉంటాయి. మనం ఎక్కడ ఉన్నా ఈ మెరక మడుగుల్ని ఉపయోగించుకోవచ్చు. కనాను పర్వతాల్లో అబ్రహాము వాటిని కనుగొన్నాడు. మిద్యాను కొండల్లో మోషేకి అవి కనిపించాయి. సిక్లగులో దావీదుకున్న సర్వస్వము నాశనమైనప్పుడు, అతని కుటుంబాన్ని అంతటినీ శత్రువులు చెరగొని పోయినప్పుడు, అతని అనుచరులు అతన్ని రాళ్లతో కొట్టబోయినప్పుడు ఈ ఊటలు అతనికి కనిపించాయి. అతడు దేవునిలో తన్ను తానే ఓదార్చుకున్నాడు.
చెట్లు ఎండిపోయినప్పుడు, పొలాలన్నీ వాడిపోయినప్పుడు హబక్కుకు ఈ ఊటలను కనుగొన్నాడు. వాటిలో నుండి దాహం తీర్చుకున్నాక అతడు పాట పాడాడు. నా రక్షణకర్త అయిన దేవుని యందు నేను ఆనందించెదను. సన్హెరీబు దాడి చేసిన కాలంలో యెషయాకి ఈ ఊటలు దొరికాయి. పర్వతాలు ఎగిరి సముద్రంలో పడిపోతున్నాయంత కల్లోలం కలుగుతున్నా విశ్వాసం మాత్రం తన పాట పాడుతూనే ఉంది. దేవుని పట్టణమును తన ధారల వలన ఆనందభరితం చేయునది కలదు. దేవుడే దాని మధ్య ఉన్నాడు, అది కదిలించబడును. అగ్నిగుండాలలో హతసాక్షులు ఈ ఊటల్ని చూశారు. సంస్కర్తలు శత్రువులతో సంఘర్షణల మధ్య ఈ ఊటలోనిది తాగారు. మన హృదయాల్లో ఆదరణకర్త ఉంటే సంవత్సరం పొడుగునా మనకు అవి అందుబాటులో ఉంటాయి. దావీదుతో కలిసి చెబుదాం, నా జలధారలన్నీ దేవా నీలోనే ఉన్నవి. ఈ ఊటలు ఎన్ని ఉన్నాయో, ఎంత ప్రశస్తమైనవో, దేవుని పరిపూర్ణతను చేజిక్కించుకోవడం ఎంత మంచిది. ఎడారి అంతు లేకుండా ఉంది, ఎడారి బోసిగా ఉంది. దాహం తీర్చే ధారలు ఎక్కడున్నాయి? తుపానికి ఆశ్రయం ఎక్కడ ఉంది? ఎడారి చాలా ఒంటరి ప్రదేశం, ఆదరించే మాటలు వినబడని దేశం. నా మనసుని ఆహ్లాదపరిచి ఓదార్చేవారు కనబడని ప్రదేశం. భూగర్భంలో దాగిన ఊటల సవ్వడి గలగల వినబడింది. పచ్చని చెట్లు, పాడే పక్షులు ఆ ప్రాంతమంతా నిండాయి. మృదువుగా వినిపించిందో స్వరం, కంగారు పడ్డావెందుకు? రేపేం జరుగుతుందోనని దిగులెందుకు? తండ్రికి తెలియదా నీకు కావాల్సిన సర్వం? ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా దైవమర్మములు, ఎడారిలో సెలయేర్లు మీకు చదివి వినిపించడానికి ప్రభువు కృపనిచ్చినాడు. మీలో ఎంతమంది ఆత్మీయంగా మేలులు పొందుతున్నారో తెలియపరచండి కామెంట్ రూపంలో. ఒకవేళ ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించి ఉంటే ఆ సంగతి కూడా తెలియపరచండి.
ఇంకా ఎవరితోనైనా హృదయంలో దేవుడు మాట్లాడి ఉంటే, సేవకు తీర్మానం చేసుకున్నట్లయితే ఆ సంగతిని కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. మీ పేరు, మీ యొక్క ప్రార్థన మనవులు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అదేవిధంగా మా సేవా పరిచర్య కొరకు కూడా మీ అనుదిన ప్రార్థనల్లో, వ్యక్తిగత ప్రార్థనల్లో, కుటుంబ ప్రార్థనల్లో మా కొరకు దయచేసి ప్రార్థించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నాం. Thank you.